నువ్వు లైఫ్ లో ఎదగాలనుకుంటే ఫస్ట్ నీ సర్కిల్ ని, నువ్వు తిరుగుతున్న ఎన్వైరన్మెంట్ ని చూసుకోవాల్సిందే. ఎందుకంటే దాన్ని బట్టే నువ్వు బాయిలో కప్పవా లేదా అన్నది తెలుస్తుంది. నువ్వు నీకన్నా బెటర్ గా ఉన్న వాళ్ళు, నీకన్నా స్మార్టర్ ఉన్న వాళ్ళు, సక్సెస్ఫుల్ ఉన్న వాళ్ళతో తిరిగితే నీ ఆలోచన కూడా అట్లానే ఉంటది. వాళ్ళకన్నా బెటర్, బ్రైటర్ ఏదన్నా చేయాలని అనిపిస్తుంది. అందుకే choose your environment correctly. Environment can either make you or break you. నువ్వు ఎవరితో కూర్చుంటున్నావు, ఎవరితో లేస్తున్నావు అన్నది గమనించు. దాన్ని బట్టే నీ యొక్క ఎదుగుదల.
కష్టపడాలి, కష్టపడితే తప్ప ప్రోగ్రెస్ ఉండదు. మన మిడిల్ క్లాస్ వాళ్ళందరిలో ఉండే ఒకే రకమైన ఫిలాసఫీ ఇది. ఎందుకంటే మనం బిజీగా ఉంటే చాలు అనుకుంటాం. బిజీ కాదు, ప్రొడక్టివ్గా ఉండాలని ఎవరూ చెప్పరు. ఒక లేబరు 12 గంటలు ఎండలో పనిచేస్తాడు. ఒక ఆంటర్ప్రెన్యూర్ 4 గంటలు ల్యాప్టాప్ ముందు కూర్చుంటాడు. ఇక్కడ ఇద్దరూ కష్టపడ్డారు, కానీ రిటర్న్స్ మాత్రం 4 గంటలు ప్లాన్తో పనిచేసిన వ్యక్తికే ఎక్కువ. మీరు 10 గంటలు పనిచేస్తే గొప్పతనం కాదు, 2 గంటల్లో ఎక్స్ట్రాడినరీ అవుట్పుట్ ఇస్తే అది మీ బ్రిలియన్స్. డైరెక్షన్ లేని హార్డ్ వర్క్ ఒక సర్కిల్లో చేసే రన్నింగ్ లాంటిది. స్మార్ట్ వర్క్ లో ఒక క్లారిటీ, ఒక డెస్టినేషన్ ఉంటాయి. ఒకటి గుర్తుపెట్టుకోండి, అందరూ కష్టపడతారు, కానీ ఎవరైతే తెలివిగా కష్టపడతారో వాళ్ళే ముందుగా ఎదుగుతారు. జనరల్ గా ఒక షాప్ ఓనర్ కస్టమర్స్ తన షాప్కే రావాలి, తన ప్రోడక్టే కొనాలి అనుకుంటాడు. అది కామన్. కానీ మీ షాప్కే రావాలని కస్టమర్ ఎందుకు అనుకోవాలి? మీ దగ్గర ధర తక్కువ, లేక క్వాలిటీ ఎక్కువ, పోనీ గ్యారంటీ ఎక్కువ, ఏదో ఒక స్పెషాలిటీ ఉండాలి కదా. ప్రోడక్ట్ ప్రతి షాప్ లోనూ ఉంటాయి, కానీ ప్రతి షాప్ అందరికీ గుర్తుండదు. మీ షాప్ కస్టమర్ కి ఎప్పటికీ గుర్తుండిపోయేలాంటి సర్వీస్ ఇవ్వాలి. కస్టమర్ మీ షాప్ లోకి అడుగుపెట్టిన ఫస్ట్ 10 సెకండ్స్ మీ ఎనర్జీ, మీ ఎక్స్ప్రెషన్, మీ కళ్ళని చూస్తాడు. ప్రోడక్ట్ అమ్మటానికంటే ముందు వాళ్ళకు ఒక పాజిటివ్ అనుభూతి ఇవ్వాలి. మీ యాటిట్యూడ్, టాక్ స్టైల్ అండ్ మీ ఎనర్జీ చూశాక కొంటే మీ దగ్గరే కొనాలి అనుకోవాలి. మీ మాటల్లో ట్రస్ట్ ఉంటే మార్కెట్లో మీ కాంపిటీషనే ఉండదు. ట్రస్ట్ అనేది మీ ప్రోడక్ట్ వల్ల కాదు, మీ ప్రజెన్స్ వల్లే వస్తుంది. ప్రోడక్ట్ అమ్మే వరకు మీరు జస్ట్ సేల్స్ మ్యాన్, తర్వాత మీరు ఒక బ్రాండ్. వాళ్ళే మీ గురించి పబ్లిసిటీ చేస్తారు అండ్ రిపీటెడ్ గా వస్తారు. రిపీట్ కస్టమర్ కంటే స్ట్రాంగ్ మార్కెటింగ్ ఏదీ ఉండదు. పశువుకి తింటే బలం, మనిషికి ఉంటే బలం అంటారు పెద్దవాళ్ళు. అది నిజమే. ఒక పశువు నిబ్బరంగా నిలబడాలంటే మంచి తిండి ఉంటే సరిపోతుంది, కానీ మనిషి నిలబడాలంటే డబ్బు కావాలి. ఈ రోజుల్లో బలం అంటే శరీరం కాదు, బ్యాంక్ బ్యాలెన్స్. డబ్బున్న వాడికే గౌరవం, శక్తి, అవకాశాలు ఉంటాయి. ఒక పేదవాడు ఒక మాట చెప్తే ఎవ్వరూ వినరు. అదే మాట ఒక కోటీశ్వరుడు చెప్తే అవును సార్ అంటారు. డబ్బుంటే నీ నిశ్శబ్దానికి కూడా అర్థం ఉంటుంది. మనిషికి బలం మాటల్లో ఉంటుంది, గౌరవం గుణంలో ఉంటుంది, సంబంధాలు నిజాయితీని బట్టి నిలబడతాయి. కానీ ఇప్పుడు డబ్బుంటేనే ఇవన్నీ ఉంటున్నాయి. విలువ కోసం మాత్రమే కాదు, మీ లైఫ్లో ప్రెషర్ తగ్గాలన్నా మీరు ఆర్థికంగా ఎదగాల్సిందే. అందుకే డబ్బు గురించి వినండి, చదవండి, తెలుసుకోండి, సంపాదించండి.
లైఫ్లో ఎప్పుడు కూడా కన్సిస్టెంట్ గ్రోత్ ఉండాలి. గ్రోత్ పర్సంటేజ్ ఏంది? లాస్ట్ మంత్ ఎంత ఎర్న్ చేసినాం, ఈ మంత్ నెక్స్ట్ ఎంత ఎర్న్ చేద్దాం? ఎందుకంటే we are not employees, we are business persons. So మనం మన చేతిలో ఉంది. మార్కెటింగ్లో ఉన్న అద్భుతం ఏంటంటే ఇప్పుడు జాబ్లో చూడండి, వర్క్, వర్కింగ్ అవర్స్, శాలరీ మూడు బాస్ చేతిలోనే ఉంటాయి అప్ టు రిటైర్మెంట్.
అవును.
ఎన్ని ప్రమోషన్లు తీసుకున్నా అప్ టు రిటైర్మెంట్ మనం ఏం పని చేయాలో బాస్ నిర్ణయిస్తాడు. ఏ షిఫ్ట్ల ప్రకారం ఎన్ని గంటలు పని చేయాలో బాసే నిర్ణయిస్తాడు. మన జీతాన్ని కూడా, అంటే మన విలువను కూడా బాసే కడతాడు, రైట్? మార్కెటింగ్లో ఉన్న అద్భుతమైంది ఈడ వర్క్, వర్కింగ్ అవర్స్, ఇన్కమ్ మూడు మన చేతిలోనే ఉంటాయి.
మనమే డిసైడ్ చేసుకో.
మనమే. బ్లెస్డ్ పీపుల్ పనిచేస్తారండి.